ఎంపీపీ గారి సంఘం మధుసూదన్ గారు, జిల్లా పరిషత్ సభ్యులు మిత్రులు సురేష్ గారు, ఎంఆర్ఆర్, అలాగే ఎండిఓ రామకృష్ణ గారు, వైస్ ఎంపీపీ గారు, ఈ సమావేశానికి హాజరైన సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు, అనధికారులు అందరూ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, పంచాయతీ సర్పంచులకి బహుశా ఇంకొకసారి మీటింగ్ జరుగుద్ది ఇక్కడ. రాష్ట్ర ప్రభుత్వం 3 నెలల ముందు ఎన్నికల సంఘం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. మీరు అందరూ కూడా చూస్తున్నారు. మండల పరిషత్ సమావేశం హాజరైతే ఇంకొకసారి దానికి మీరు హాజరవుతారేమో. అందరూ కూడా మీకు ప్రత్యేకమైన నమస్కారాలు ఈ సభ ద్వారా తెలియజేయపరుస్తున్నాను. మీకు ధన్యవాదాలు. ఉన్నంతలో ఉన్నంత స్థాయిలో సర్పంచులు అందరూ కూడా గ్రామ అభివృద్ధికి ఎంతో కొంత కృషి చేసిన వారే, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మా సర్పంచులు కొంతమంది అయితే అవమానాలు పొందిన అట్లాగే మా రఫీల్ అంటాడు, అట్లే మనసులో దాచుకునే అవమానాలు కూడా మీతో కలిసి ప్రయాణం చేసినాడు రఫీల్ అంటాడు. ఏది ఏమైనప్పటికీ రాజకీయాలు ఆ ఎన్నికల వరకే మనం మాట్లాడుకుని మండల అభివృద్ధికి, గ్రామ అభివృద్ధికి రాజకీయాల అతీతంగా మనం పాటుపడిన రోజునే మనం చేసిన సేవలు, మనం చేసిన సేవ ప్రజలకు గుర్తుండిపోతే, రాబోయే తరాలకు గుర్తుండిపోతే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ కూడా మీకు 15 ఫైనాన్స్ అమౌంట్ పడింది. సర్పంచులు మేము సర్పంచ్ అని కొంచెం గర్వంగా తల ఎత్తుకుని తిరిగే రోజు లాస్ట్ ఇయర్ నుంచి మీకు మొదలైందని చెప్పడం కూడా జరుగుతుంది. వాస్తవం కాదా? సర్పంచులు ఎవరు మాట్లాడతారు? అలాగే ఈ సంవత్సరానికి ఇక్కడ వచ్చి 15 ఫైనాన్స్ 90 లక్షల చిల్లర ఈ రోజున మీకు శాంక్షన్ మంజూరు చేయడం జరిగింది. తొందరలో అందరి అకౌంట్లో కూడా అది అమౌంట్ పడుద్ది. ఉన్న రోజులు ఆ 15 ఫైనాన్స్ కానీ లేదా జనరల్ ఫండ్స్ ఏమన్నా సరే ఏదైనా గ్రామానికి సంబంధించిన అత్యవసర పనులు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటిని కూడా మనం పరిష్కారం చేసే విధంగా చేయవలసిందిగా కోరుతూ, మరి గౌరవ ఎంఆర్ఓ ఎండిఓ గారికి కూడా నాకు విన్నపం, గ్రామాల్లో ఇప్పుడు ఎన్నికల వాతావరణం స్టార్ట్ అయింది కాబట్టి ఓటర్ లిస్ట్ తయారీ ప్రక్రియ కూడా మొదలవుతుంది. కొన్ని గ్రామాల్లో చూస్తే గూడూరు, పోలవరం, మల్లవోలు మేజర్ పంచాయతీ గ్రామాల్లో చూసుకుంటే యాజ్ ఏ పర్ రికార్డుగా చెప్తున్నాను, ఒక వార్డులో ఉండాల్సిన ఓట్లు ఇంకో వార్డులో ఉంటాం. అలాగే కుటుంబంలో 4 ఓట్లుంటే ఒక వార్డులో 2 ఉండి ఇంకో 2 వార్డులు ఇంకో వార్డులో 2 ఉంటాం. ఇది పంచాయతీ ఎలక్షన్స్ వచ్చే వరకు ఈ ఇబ్బంది ఉంది సార్ అది. అలాగే సార్వత్రిక ఎన్నికలకు వచ్చేసరికి గూడూరు పంచాయతీలో 5 బూతులు ఉంటే ఒక బూత్ అయితే పట్టణపేట నుంచి చివరి కాలనీ వరకు ఉంటుంది, మధ్యలో మధ్య ఉండదు కొంత. అట్లా ప్రతిసారి ప్రతి గ్రామంలో కూడా ఈ ఇబ్బంది ఉంది. చిన్న చిన్న మైనర్ పంచాయతీలు అయితే పెద్దగా ఉండకపోవచ్చు, కానీ మేజర్ పంచాయతీలో ఇది తప్పనిసరిగా ఉంది. ఈ సమస్య మీద మీరు ప్రత్యేక దృష్టి పెట్టవలసిందిగా కోరుతూ, ఏదైతే రీసర్వే గ్రామాలు 14 పంచాయతీలు మీరు స్టార్ట్ చేశారో మిగిలిన 13 పంచాయతీలకు కూడా రీసర్వేని మీరు స్టార్ట్ చేయవలసిందిగా గౌరవ ఎంఆర్ఓ గారిని విజ్ఞప్తి చేస్తుండడం జరుగుతుంది. ఈ రీసర్వే వల్ల కూడా మనకి కొంత బెనిఫిట్స్ అంటే రైతాంగానికి కానీ ప్రజలకు కానీ బెనిఫిట్స్ ఏంటంటే, డైరెక్ట్గా రెవెన్యూ వారు చెప్పకూడదు, కానీ ఏదో పూర్వవాస్తులు ఉండి యాజ్ ఏ పర్ రికార్డు మన దగ్గర లేకుండా పూర్వవాస్తులు మనం అనుభవించి ఉంటుంటే ఇవాళ ఆ ఆస్తులు మన పేరు రికార్డ్ అవ్వడానికి అవకాశం ఉన్న పరిస్థితి ఈ రీసర్వే వల్ల. అది ప్రభుత్వం మంచి కార్యక్రమం తీసుకుంది. దాని ప్రకారం చూసుకుంటే మన మండలానికి సంబంధించి 14 గ్రామాలకి రీసర్వే జరిగిన తర్వాత సుమారుగా 1500 పాస్బుక్లు కూడా మన మండలానికి రావడం జరిగింది. గౌరవ సీఎం గారు ఇనాగ్రేషన్ అయిన తర్వాత మన ఎమ్మెల్యే గారితో మన మండలం ఇనాగ్రేషన్ ఫంక్షన్ చేసుకుని అన్ని గ్రామాల్లో ఈ రైతాంగానికి ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గౌరవ శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ గారి సహకారంతో ఈ మండలంలో సుమారుగా 5 కోట్ల చిల్లర ఎన్ఆర్జీఎస్ రోడ్లు ఇచ్చాం. ఒక జక్కంచర్ల గ్రామాన్ని తెస్తే 26 గ్రామాలకి రోడ్లు ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ వైఎస్ఎంపీ గారు ఉన్నారు, నేత నాగభూషణ్ గారు. ఈయన గ్రామానికి వాస్తవంగా అయితే రాజకీయంగా మాట్లాడుకుంటే మాకు 100 ఓట్లు మైనస్ 24 ఎలక్షన్, కానీ 21 లక్షలు ఓట్లు ఇచ్చాం. 21 లక్షలు సింగిల్ ఒకటే రోడ్డు, గూడు ముక్కుల హైవే కాడి నుంచి పంచాయతీ ఆఫీస్ బిల్డింగ్ వరకు 21 లక్షల రోడ్డు మంజూరు చేయడం కూడా జరిగింది. ఇంకో విషయం నాగభూషణ్ గారు ఇక్కడ గుర్తు చేస్తున్నా, హై స్కూల్ మేమే కట్టాం, స్కూల్ బిల్డింగ్లు మేమే కట్టాం, పంచాయతీ బిల్డింగ్లు మేమే కట్టాం. చిన్న గ్రామం అయినా రాజకీయాలు కాదు, అభివృద్ధి కావాలనే ఆలోచనతో ఆ రోజు మేము పనిచేయడం జరిగింది. స్వర్గీయ కాగిత వెంకటరావు ఆ రోజు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ నుండి రమేష్ నాయుడు గారి సహకారంతో ఆ రోజున ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి ఇదే కాకుండా అనేక గ్రామాల్లో సీసీ రోడ్లు కూడా వేసాం. ఇప్పుడు గౌరవ జిల్లా పరిషత్ సభ్యులు కొన్ని వరుసగా తీసుకురావడం జరిగింది. ఎంతెంత గట్టిగా దెబ్బేసి వెళ్ళిపోతున్నారు. 1.5 కోటి దాకా దాంట్లో తెచ్చారని చెప్తున్నా సార్. మీరు ఆవేశం ఎక్కువ కాదు, అన్ని వర్కులు కూడా మీరు తెచ్చిన వర్కులు వృధా పోవు. మీ వర్కుల్ని నిర్మాణం చేసే బాధ్యత మాది. మీ కృషి ఎక్కడ పోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, గౌరవ శాసనసభ్యుల వారు ఏదైతే మనం బాగా మనం మండలంలోకి వచ్చి పెద్ద పెద్ద రోడ్లు 11 రోడ్లు ఐడెంటిఫై చేశారు. 11 రోడ్లకి గాను ఏదైతే మొల్లోలు చిలకలగండి రోడ్డు, మొల్లోలు ఎండగుంత రోడ్డు, మొల్లోలు పోలవరం రోడ్డు, వాటితో పాటుగా సుల్తానపురం ముక్కోలు రోడ్డు, షాప్తులోపాలెం కంకటాల రోడ్డు, షాప్తులో కంకటాల నేలగరు రోడ్డు, ఇదే కాకుండా Taraturu to Jakkancherla, Taraturu to Mukkolu road via కలపడం బీసీలంగా ఎన్ని రోడ్లు మేము వెరిఫై చేసుకుని అన్నిటికీ ఎస్టిమేషన్ తయారు చేసి సంబంధిత శాఖల ద్వారా గౌరవ శాసనసభ్యుల వారు, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యుల వారు బాలశౌరి గారి ద్వారా ప్రపోజల్స్ డిపార్ట్మెంట్కి, అన్ని డిపార్ట్మెంట్కి, అన్ని శాఖలకు పంపించడం జరిగింది. శాఖ నుంచి కంకట హై స్కూల్ దగ్గర నుంచి షాపుల వరకు 1,41,00,000 రూపాయలు రోడ్లు నిధులు మంజూరు చేసుకోవటం, టెండర్లు పిలవటం, కాంట్రాక్టర్ గారు ఫైల్ అయిపోయి అగ్రిమెంట్ కూడా అయిపోయింది. తొందరలోనే గౌరవ శాసనసభ్యుల వారు అలాగే వేదిక మన పెద్దలందరితో అందరూ కలిసి కూడా ఆ రోడ్డుని శంకుస్థాపన తొందరలో చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇదే కాదు సుల్తానగరం నుంచి ముక్కోలు డోకుబర్ వరకు ఏదైతే రోడ్డు ఉందో 3 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసుకుని గత 2 నెలల కిందట గౌరవ శాసనసభ్యుల వారితో శంకుస్థాపన చేసుకున్నాం. యాక్చువల్గా ఆ రోజున టెండర్లు పిలిచారు, టెండర్లు ఫైనలైజ్ అవ్వాల. టెండర్లు ఫైనలైజ్ అయినాయి, కాంట్రాక్టర్ గారు అగ్రిమెంట్ అయ్యారు. ఏదైతే ఆర్ఎండ్బి రోడ్డు, ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ ఈరోజు రాలేదు, ఉంటే వారే చెప్పేవారు. తొందరలోనే పనులు మొదలవుతాయి, ఈ నెలాఖరికల్లా ఎట్టి పరిస్థితుల్లో ముక్కోలు సుల్తానపురం రోడ్డు పనులు మొదలవుతాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనా మండల అభివృద్ధి విషయంలో సిద్ధశుద్ధితో పనిచేయడం జరుగుతుంది, రాజకీయాలకి పార్టీలకు అతీతంగా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి సిఎస్ఆర్ గ్రాంట్ కానీ లేకపోతే వివిధ నిధుల నుంచి వచ్చిన నిధులతో మనం నిర్మించుకున్న మైక్రో ఫిల్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో దరిదాపుగా 10 వచ్చినాయి, 4 కంప్లీటెడ్, మిగతా కూడా తొందరలో కంప్లీట్ చేయడానికి డిపార్ట్మెంటు సిద్ధంగా ఉంది. కొంత కాంట్రాక్టర్లు కూడా పనిచేయడం జరుగుతుంది. మరి ఇదే కాకుండా మనం ఏం చేస్తామంటే ఎన్నికల్లో మేము తిరిగేటప్పుడు కలటూరు పాలెనికి సంబంధించి మాకు వాటరు అందట్లేదు, వాటర్ ఇచ్చిన వాటర్ సాధ్యలేదంటే అలాగే చుట్టుగూడూరు కూడా అడిగితే గౌరవ శాసనసభ్యుల వారు కొల్లు రవీంద్ర గారితో మంత్రి గారితో మాట్లాడి ఆ గ్రామానికి 2 గ్రామాలకు సంబంధించి 50 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. చిట్టుగూడూరికి 25 లక్షలు, కలటూరు పాలెనికి 25 లక్షలు. ఈ 2 వర్కులు కూడా ఆల్రెడీ స్టార్ట్ కాబోతున్నాయి. ఒకటి 2 రోజుల్లో స్టార్ట్ చేసి ఒక 10 డేస్లో కంప్లీట్ చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఇందాక ఎంపీ గౌరవ ఎంపీ గారు చెప్పినట్టు ఎంఆర్ఆర్కి గతంలో ఇచ్చిన ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చారు కొన్ని గ్రామాల్లో. మా గూడూరు ఎక్కువ మెయిన్గా చూసుకుంటే గూడూరులో పట్టాలు వచ్చేసరికి ఆ రోజున పట్టాలు ఇచ్చారు, కానీ సైట్ ఓనర్ కోర్టుకు వెళ్ళడం ఇవన్నీ ఇబ్బంది వచ్చింది. దానివల్ల మళ్ళీ ప్రజలు ఏం చేసి కంగారు పడి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుంటుంటే ఆల్రెడీ శాంక్షన్ మీకు అనే దాంట్లో నెట్లో చూపిస్తుంది. దానివల్ల కన్ఫ్యూజ్ అవుతున్నారు ప్రజలు. దాని మీద కూడా మనం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేదు ఏదైతే ఆ రోజున 180 పట్టాలు తయారు చేశారో ఆ 180 పట్టాల్లో ఎలిజిబుల్ ఎవరు ఇన్ఎలిజిబుల్ ఎవరు చూసుకుంటే ఒకసారి మనకున్న గైడ్లైన్స్ ప్రకారం వారికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా గౌరవ ఎంఆర్ఓ గారిని కోరడం జరుగుతుంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పాం, మరి పెన్షన్ 10,000 మా 1000 రూపాయలు పెంచుతాం, అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకి 20,000 ఇస్తాం, అలాగే గ్యాస్ బండ్లు 3 ఇవ్వడం జరుగుతుంది ఫ్రీగా అని చెప్పి, అలాగే స్త్రీకి వందనం స్త్రీ శక్తి కార్యక్రమం కింద మనం ఆర్టీసీ బస్సులో ఆ రోజున ఎన్నికల మేనిఫెస్టోలో ఒకటే చెప్పారు, జిల్లాలో ఎక్కడ తిరిగినా మహిళ ఫ్రీగా అని చెప్పారు. కానీ ఆచరణ రూపంలో వచ్చేసరికి రాష్ట్రం మొత్తం ఎక్కడ తిరిగినా ఫ్రీ అని చెప్పి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి నెలకు వచ్చేసరికి 162 కోట్లు భారం పడుతున్నప్పటికీ సంవత్సరం వచ్చేసరికి 1972 కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి భారం పడుతుంది. అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ మహిళలకి చేయూతనివ్వాలని చెప్పి ఈ రోజున ఆలోచన చేయడం జరిగింది. ఏదైతే ఆగస్టు 15వ తారీఖున ఈ కార్యక్రమం స్టార్ట్ చేసుకున్నామో ఈ రోజుకి నిన్నటికి ఆర్టీసీ వారి లెక్కల ప్రకారం 200 కోట్ల రూపాయలు బస్సులో వ్యయమైంది, ప్రభుత్వం మీద భారం పడింది, లేడీస్ తిరిగారని చెప్పి ఈ రోజున తెలియజేస్తున్నారు. రైతు తీసుకొచ్చి నుంచి పెట్టుకొని మ్యాక్సిమం తీసుకుపోయారు. 2024 2025 మాసానికి చూసుకుంటే, ఆ సంవత్సరాంతానికి చూసుకుంటే ఈ గూడూరు మండలానికి 468 మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చింది, సరిపోయింది. 468.8 మెట్రిక్ టన్స్ వరకే యూరియా సప్లై జరిగింది. అది ఆ రోజున లాస్ట్ ఇయర్ ఎక్కడ గొడవ లేదు, ఎక్కడ అల్లరి జరగల. మరి ఎందుకు వచ్చిందో ఈ సంవత్సరం బాగా అల్లరి జరిగి మరి రైతాంగం అంతా కంగారు పడిపోవడం, చాలా ఇబ్బందులు వచ్చినాయి. దీంతో పాటుగా మనకి గతంలో అయితే మన మండలానికి 11 సొసైటీలు ప్రాథమిక సహకార సంఘాల ద్వారా వ్యాపారం చేసేవాడు. అది రాను రాను 5 సంవత్సరాల కిందటి నుంచి 4 సొసైటీలు మినహా 7 సొసైటీలే వ్యాపారం చేస్తున్నాయి. 4 సొసైటీలు అంటే తరటూరు, రాయవరం, రావణపేట, జక్కంజర్ల. ఈ 4 సొసైటీల్లో అమ్మకాలు లేవు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సంవత్సరం ఎప్పుడైతే యూరియా కొరత వచ్చిందో వ్యవసాయ శాఖ అధికారులతో ఎమ్మెల్యే గారు కానీ అధికారులందరూ కూడా మాట్లాడి 11 సొసైటీల్ని ఓపెన్ చేయించి వ్యాపారం చేయించడం జరిగింది. స్టిల్ ఈ రోజుకి ఈ మండలానికి 849.5 మెట్రిక్ టన్స్ యూరియా సప్లై అయింది. లాస్ట్ ఇయర్ 468 మెట్రిక్ టన్స్ వస్తే ఈ సంవత్సరానికి 849 మెట్రిక్ టన్స్ వచ్చింది, అంటే డబల్ వచ్చింది. మళ్ళీ ఇది కాక మళ్ళీ డీలర్స్కే 100 టన్స్ ఏవైతే ఫర్టిలైజర్ షాపులో ఉన్నారో వాళ్ళు అనుకుంటే 100 టన్స్ కూడా ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు కూడా మేము మాట్లాడుకొని గూడూరు సొసైటీ పరిధిలో 6 పంచాయతీలు ఉంటే 6 పంచాయతీల్లో కూడా ఒక తుమ్మలపాలెం తప్పితే మిగతా అన్ని పంచాయతీల్లో యూరియా దగ్గర రైతాంగానికి దగ్గర తీసుకెళ్ళి అక్కడ సప్లై ఇవ్వడం జరిగింది, అక్కడ అమ్మడం జరిగింది. ఇప్పుడు తుమ్మలపాలెం కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. అలాగే మొత్తం టోటల్గా యూరియాకు సంబంధించి రైతాంగం ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, అధైర్యపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ అవసరమైతే ఎన్ని మెట్రిక్ టన్నులు తీసుకురావడానికి కానీ ఈ మండలానికి కాగిత వెంకట కృష్ణప్రసాద్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.